ప్రియమైనటువంటి దేవుని వర్లారా, నలభై రోజులు ఎలాగైతే మాల వేసుకున్నటువంటి అయ్యప్ప స్వామిలు నలభై రోజుల వరకు ఎలాగైతే కఠోరంగా భక్తి పూజ కార్యక్రమాలు చేస్తారో, సేమ్ అదేవిధంగా నేటి క్రైస్తవ సమాజంలో కూడాను ఎప్పుడు కూడా ఆదివారము చర్చికి రాని వారు కానీ, సంఘ కూడికలకి రాని క్రైస్తవులు కానీ, గృహ కూడికలకి అటెండ్ అవ్వని వారు కానీ, గృహ కూడికలు వారి ఇండ్లకు పెట్టని క్రైస్తవులు కేవలం నలభై రోజులు మాత్రమే శ్రమకల కూడికలని, శ్రమకాల గృహ కూడికలు పెట్టడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా, ఒక అలవాటుగా మారిపోయింది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, బైబిల్లో ఎక్కడ కూడాను శ్రమకాల గృహ కూడికలు పెట్టినట్లుగా ప్రారంభ శతాబ్దములు కానీ ప్రారంభ క్రైస్తవ్యములు కానీ ఎక్కడ కూడాను కనబడదు. కానీ నేటి క్రైస్తవ సమాజములో మాత్రమే నలభై రోజులు ప్రతి వారి ఇంటింటికి శ్రమకల కూడికలు, గృహ కూడికలు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఒకరు పెడితే మరొకరు, ఒకరు పెడితే మరొకరు, అలా నలభై రోజుల వరకు కంటిన్యూగా ఒకరింటికి అయిపోతే మరొకరింటికి గృహ కూడికలు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. పిల్లరా, అలా పెట్టేటువంటి వారిని నేను వ్యతిరేకిని కాదు, వారిని నేను దూషించటం లేదు, వారిని నేను అవమానపరచటం లేదు. కానీ భక్తి అంటే కేవలము నలభై రోజులైనా, మిగతా రోజులు అసలు ఎందుకు పెట్టకూడదు అన్నటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి అన్నటువంటి ఉద్దేశంతోనే ఈ మాటలు చెప్తున్నా తప్ప పెట్టేవారిని కానీ ఆచరించేటువంటి వారిని కానీ నేను వ్యతిరేకిని కాను అని మొట్టమొదటగా మీరందరూ కూడా తెలుసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అప్పుడే చెప్పినట్లుగా ప్రియులారా, శ్రమకల కూడికలలో గృహ కూడికలు ఇంటింటికి పెట్టినట్లుగా ప్రారంభ శతాబ్దములో కానీ ప్రారంభ సంఘములు కానీ మనకు కనబడదు. కానీ పిల్లరా, ప్రారంభ శతాబ్దములో అసలు ఇంటింటికి శ్రమకల కూడికలు జరిగాయా లేక సువార్త కూడికలు జరిగాయా అన్నటువంటిది మనం ఆలోచించగలిగినప్పుడు బైబిల్ గ్రంథము నుండి ఒక అద్భుతమైనటువంటి మాట నేను మీకు చూపిస్తాను. అపొస్తలుల కార్యము ఐదు అధ్యాయము నలభై రెండు వచనాన్ని దయచేసి గట్టిగా ఎవరైనా చదవండి ప్రియులారా.
ప్రతిదినము దేవాలయములోను ఇంటింట మానక బోధించు ఇంటింట మానక బోధించుచు
ప్రతిదినము దేవాలయములోను ఇంటింట మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి.
యేసే క్రీస్తుని ప్రకటించు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట వాడబడింది. ప్రారంభ శతాబ్దములో ప్రారంభ సంఘం అపోస్తులు ఏం చేసేరు అని ఆలోచించినప్పుడు ప్రతి దినము కూడా దేవాలయములో వెళ్తూ ఉన్నారు. మనము కేవలం వారములో మొదటి ఆదివారము రోజు మాత్రమే మనం దేవుని మందిరానికి ఆరాధనకు వెళ్తాం. మిగతా రోజులంతా కూడా మన సొంత పనులు చూసుకుంటాం. మరికొంతమంది అయితే వారములో మొదటి ఆదివారం రోజు కూడా చర్చికి రావడానికి చాలా మంది బద్దకిస్తూ ఉంటారు. చాలా మంది ఆ రోజు రాకుండా ఎక్కడెక్కడో వెళ్ళిపోతూ ఉంటారు. వచ్చేవారు కూడాను సరైనటువంటి సమయానికి రారు. నిర్లక్ష్యంగా ఆలస్యముగా దేవుని మందిరములో వస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ప్రారంభ శతాబ్దములో అపోస్తులు గాని సంఘము గాని ఏం చేసింది అంటే ప్రతిదినము కూడాను దేవాలయములో వాళ్ళు వెళ్తూ ఉన్నారు. అంతేకాకుండా రెండవ మాట ఏంటంటే ప్రియులరా, ఇంటింట మానక బోధించుచు యేసే క్రీస్తు అని ప్రకటిస్తూ ఉన్నారు. అంటే మనకేమర్థమవుతుంది అంటే ప్రియులారా, ప్రతి ఇంటింటికి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఏ ఇంటికి కూడా విడిచిపెట్టకుండా ప్రతి గడప గడపకు వెళ్తున్నారు, ప్రతి ఇంటింటికి వెళ్తున్నారు. వెళ్ళి యేసే క్రీస్తు అని సువార్త ప్రకటిస్తున్నట్లుగా చక్కటి మాటలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి ప్రియులారా. వాళ్ళ ఇంటింటికి వెళ్ళడానికి వాళ్ళ మానటం లేదట. అంటే ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి తిరిగి యేసుక్రీస్తు గురించి సువార్త వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. యేసే క్రీస్తు అని, రక్షకుడని, అభిషక్తుడు అని ప్రియులారా యేసుక్రీస్తు గురించి ప్రతి ఇంటింటికి వాళ్ళు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఏం జరుగుతుందంటే ప్రియులారా, ప్రతి ఇంటింటికి సువార్త కూడికలు జరగటం లేదు, కానీ శ్రమకాలపు గృహ కూడికలు జరుగుతూ ఉన్నాయి. ప్రియులారా, ఈరోజు శ్రమకాలపు గృహ కూడికలు ప్రభుని నమ్ముకున్న వారింటికి ప్రకటించబడుతుంది. కానీ ప్రభుని నమ్మని ఎన్నో కుటుంబాలు భూమి మీద ఉన్నాయి. ఆ కుటుంబాలన్నీ కూడాను దేవుని కుటుంబాలే. కనుక ఆ కుటుంబాన్ని మనం విడిచిపెట్టకూడదు, వారిని మనం అన్యాయం చేయకూడదు. వారికి కూడా సువార్త ప్రకటింపబడాలంటే ప్రతి శ్రమకాల కూడికలలో ఎలాగైతే గృహ కూడికలు ప్రతి ఇంటింటికి పెడుతూ ఉన్నారో, సువార్త గృహ కూడికలు కూడా ప్రతి ఇంటింటికి ప్రకటింపబడితే ప్రతి కుటుంబాలు కూడా, ప్రతి వ్యక్తులు కూడా ప్రభుని సొంత రక్షకుడుగా నమ్మి రక్షణ పొంది మారు మనసు పొంది ప్రియులారా సంఘ సభ్యులుగా మారడానికి అవకాశం ఉంటుంది. రెండవ మాట కూడాను మనము చదువుకుందాం ప్రియులారా. అపొస్తలుల కార్యము ఇరవై అధ్యాయము ఇరవై వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.
మరియు ప్రయోజనకరమైనది
మరియు ప్రయోజనకరమైనది ఏదియో దాసుకొనక బహిరంగముగాను
ఏదియు దాచుకొనక బహిరంగము ఇంటింట మీకు తెలియజేయు.
ఇంటింట మీకు తెలియజేయుచున్నాను. చాలండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ పౌలు గారి గురించి వ్రాయబడింది. పౌలు గారు ఇక్కడ చక్కటి ఒక అద్భుతమైనటువంటి మాట పౌలు గారు చెప్తూ ఉన్నాడు. ప్రయోజనకరమైనది నేను ఏది కూడా దాసుకొనలేదు అంటున్నాడు. ఇంతకీ భూమి మీద, దేశములో, ప్రపంచములో, భూమి మీద బ్రతుకుతున్నటువంటి ప్రతి మనిషికి ప్రయోజనకరమైనటువంటిది ఏంటి అంటే సువార్త. క్రీస్తు యొక్క మరణము, క్రీస్తు యొక్క సమాధి, క్రీస్తు యొక్క పునరుత్థానము సువార్త. ఇది ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనుషులకు ప్రయోజనకరమైనటువంటిది. గనుక ప్రయోజనకరమైనటువంటి సువార్త దేవుని వాక్యమట పౌలు గారు ఎలా బోధిస్తూ ఉన్నాడు అంటే, ప్రతి ఇంటింటికి వెళ్ళి పౌలు గారు సువార్త వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పౌలు గారి గురించి ఆలోచించినప్పుడు పౌలు గారు మారు మనసు పొందక మునుపు, రక్షణ పొందక మునుపు పౌలు గారు ఏ విధంగా ప్రవర్తించారు అంటే, ప్రతి ఇంటింటికి వెళ్ళి పురుషులను స్త్రీలను కూడాను కనికరించక వాళ్ళందరూ కూడా ఈడిసి సంఘమును చాలా ఘోరంగా పౌలు గారు పాడు చేస్తూ ఉండాడు. కానీ ఎప్పుడైతే ఆ పౌలు మారు మనసు పొందాడో, రక్షణ పొందాడో, ప్రభు చేతికి పట్టబడ్డాడో, ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అదే పౌలు ప్రతి ఇంటింటికి వెళ్ళి యేసుక్రీస్తు గురించి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అది ప్రయోజనకరమైనది అన్నాడు. కనుక ప్రయోజనకరమైనటువంటి సువార్త నేటి ప్రతి గ్రామాలకు, ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి, ప్రపంచములో, దేశములో, రాష్ట్రాలలో ఎన్ని కుటుంబాలైతే ఉన్నాయో ప్రతి కుటుంబములకు సువార్త ప్రకటింపవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. అందుకే పౌలు గారు అంటారు, సువార్త ప్రకటించవలసినటువంటి భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు తన గురించి తాను చెప్పుకుంటాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, శ్రమ అంటే ఈ లోకములో ఏదో కష్టాలు, రోగాలు వస్తాయనేసి కాదు. శ్రమ అంటే ప్రియులారా, మరణించిన తర్వాత నరకములో అనుభవించే శ్రమ గురించి పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువును నమ్ముకున్న వారు, చేత బైబిల్ పట్టుకున్న వారు, సంఘములో చేర్చబడి రక్షింపబడినటువంటి మనము చేత బైబిల్ పట్టుకుని సమాజంలో వెళ్ళి సువార్త ప్రకటించకపోయినట్లయితే మనము నరక పాత్రులవుతామని, నరకానికి వెళ్తాము అని పౌలు గారు ఒక ఉద్దేశం ప్రియులారా. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, నీకంటే యేసుక్రీస్తు అర్థమయ్యుడు, రక్షకుడు అని, రక్షింపబడ్డం చాలా మంచిదే, కానీ ఎన్నో కుటుంబాలు మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా ఎన్నో కుటుంబాలు నాశనానికి వెళ్ళిపోతూ ఉన్నాయి. కనుక వారి మధ్య వెళ్ళి ప్రతి ఇంటింట మనం సువార్త ప్రకటించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. కానీ ఈరోజు సాతానుడు సమాజంలో వెళ్ళనివ్వకుండా, అప్పుడే చెప్పినట్లుగా వాక్యము కంటే ఆచారాల్ని సంఘములో తెచ్చిపెట్టి శ్రమకల కూడికల ద్వారా కేవలము నలభై రోజుల వరకు ప్రతి ఇంటింటికి సువార్త ప్రకటింపజేస్తూ సమాజంలో ఎన్నో కుటుంబాలు పాడైపోతున్నాయి, నాశనం అయిపోతున్నాయి. అటువంటి కుటుంబాల మధ్య వెళ్ళనివ్వకుండా సాతానుడు అడ్డగిస్తూ ఉన్నాడు.